బాపట్ల జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్ లో సిపిఐ పార్టీ ప్రచార జాత కార్యక్రమం నిర్వహించారు జిల్లా కార్యదర్శి బత్తుల శ్యాములు తదితర నాయకులు ఈ సందర్భంగా బత్తుల శ్యాములు మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడవ తేదీన ఒంగోలు సిపిఐ రాష్ట్ర స్థాయి మహాసభలు జరుగుతున్నాయి ఈ సభకు రాష్ట్ర స్థాయి నాయకులు సినీ గాయకులు వందే మాతరం శ్రీనివాస గోరెడ్డి వెంకన్న తదితర మేధావులు హాజరవుతున్నారు చీరాల ప్రాంతం నుండి విరివిగ్గా అన్ని వర్గాల కార్మికులు శ్రామికులు విద్యార్థి సంఘాలు ఈ సభకు తరలి రావాలని కోరుతున్నామన్నారు భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర ఇరవై ఎనిమిదవ రాష్ట్ర మహాసభలు ముంగేళ్ళు పట్టణంలో జరుగుతా ఉన్నాయి ఈ యొక్క మహాసభలకి జాతీయ ప్రధాన కార్యదర్శి టి రాజా గారు అదేవిధంగా కేంద్ర కార్యదర్శి కె నారాయణ గారు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ గారు అదేవిధంగా తెలంగాణ ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట్ర సిపిఐ కార్యదర్శి సభడు పోలవరి సాంబివరావు గారు అదేవిధంగా ఈ బహిరంగ సభలో మాట్లాడటానికి పాటలు పాడటానికి అదేవిధంగా సీనియర్ ప్రముఖులు పెద్దలు మరి వద్దే మాత్రం శ్రీనివాస్ గారు నూరెడ్డి వేగన్న గారు అదేవిధంగా అనేక మంది సినీ కళాకారులు ప్రజా కళాకారులు ఈ యొక్క మహాసభలో పాల్గొని ప్రజలందరూ కూడా ఈ యొక్క కమ్యూనిస్టు పార్టీ చేసేటటువంటి పనులు పోరాటాలు ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి భారతదేశంలో రాష్ట్రంలో ఎదుర్కొంటున్నటువంటి ప్రజలు పరిస్థితులు ఇవన్నీ కూడా వివరించడానికి మరి ఆ రోజున బహిరంగ సభ జరుగుతూ ఉంది ఈ ప్రదర్శనలో దాదాపు వేలాది మందిగా పాల్గొనేటప్పుడు వంద మంది కళాకారులతోటి ప్రదర్శనలో అనేక రూపాలతోటి కళాకారులు నృత్య ప్రదర్శనలు ఆటలు చాటలతో ఈ యొక్క మహాప్రదర్శన కొనసాగుతూ ఉంది కాబట్టి మీ చేరారు ప్రాంతంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ సభ్యులు సానుభూతి పనులు అనేక విధంగా మేధావులు అందరూ కూడా విద్యార్థులు మరియు రైతులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేస్తా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కూడా ఇరవై మూడో తేదీ కొంగూరులో జరిగేటటువంటి పేద బహిరంగ సభలో అందరూ వేలాదిగా పాల్గొని ఈ యొక్క సభలో దేశపూర్ణం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు